ఒకరోజు గోపాల్ చేసిన పని రాజుకు రాజును ఎంతో ఆశ్చర్యపరిచింది. ఆ రోజు అన్నం సరిగ్గా ఉడకలేదు. అయినా కొంచెం తిని స్కూల్కి వెళ్దామని ఇద్దరు కూర్చుని కంచంలో అన్నం పెట్టుకున్నారు. కూరేం వండుకోలేదు. మామిడికాయ పచ్చడి వేసుకున్నారు. రాజు రెండు మూడు ముద్దలు మాత్రమే తిని, నేను ఈ అన్నం తినలేను, వదిలిపెడుతున్నా అంటూ తింటున్న అన్నం వదిలేసి బయటకు వెళ్ళి చేయి కడుక్కొని మళ్ళీ గదిలోకి వచ్చాడు. గోపాల్ రాజు వదిలేసిన కంచాన్ని తన ముందుకు జరుపుకొని అందులో ఉన్న అన్నం తింటున్నాడు. అదేం పని గోపాల్, నేను ఎంగిలి చేసిన అన్నం తింటున్నావేంది? నీ ఎంగిలి తింటేనన్నా నాకు చదువులా తెలివి వస్తుందేమోనని తింటున్నా అన్నాడు గోపాల్. చిచ్చి, నువ్వు ఇట్లాంటి పని చేయడం ఏం బాగాలేదు. నా ఎంగిలి తింటే నా తెలివి నీకు వస్తుందని ఎవరు చెప్పిండ్రు అన్నాడు రాజు. ఒకరు ఎంగిలి తింటే వాళ్ళకున్న రోగాలన్నీ ఆ ఎంగిలి తిన్నోళ్ళకు వస్తాయి అంటారు కదా, అట్లనే తెలివి కూడా వస్తుంది అనుకున్నా అన్నాడు గోపాల్. రాజుకు అతన్ని చూస్తే జాలేసింది. గోపాల్ ఎంత అమాయకుడో అనుకున్నాడు. వంట చేసుకోవడం అనే సమస్య తప్ప రాజుకు ఆరో తరగతి చదవడంలో మరే సమస్య ఎదురు కాలేదు. కోరుకొండలో తను చదివిన స్కూల్ కంటే ఈ స్కూలు చాలా పెద్దది. టీచర్లు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. చాలా త్వరలోనే రాజు టీచర్ల దృష్టిని ఆకర్షించాడు. క్లాసులో టీచర్లు ఏ ప్రశ్న అడిగినా మొట్టమొదట రాజే టక్కీమని సమాధానం చెప్పేవాడు. దాంతో వాళ్ళు నీ పేరేమిటి, ఐదో తరగతి ఎక్కడ చదివావని అడిగేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు అతని పేరు గుర్తుంచుకొని ఆ ప్రశ్నలు అడిగినప్పుడు, రాజయ్య నువ్వు చెప్పొద్దు, వేరే వాళ్ళు ఎవరైనా చెప్తారేమో చూద్దాం అని ఎవరూ చెప్పనప్పుడు రాజయ్య నువ్వు చెప్పరా అని అడిగేవాళ్ళు. అట్లా రాజు చాలా త్వరలోనే హిస్టరీ చెప్పే నారాయణ రెడ్డి టీచర్కు, ఇంగ్లీష్ చెప్పే సుబ్బారావు టీచర్కు, తెలుగు చెప్పే రామయ్య టీచర్కు చాలా ప్రియమైన శిష్యుడిగా మారిపోయాడు. ఆరో తరగతిలో ఉన్న మరో ముగ్గురు విద్యార్థులు కూడా టీచర్ల దృష్టిని ఆకర్షించారు. ఆ ముగ్గురులో ఒక అతని పేరు యాకూబ్ అలీ. యాకూబ్ అలీ లెక్కల్లో చాలా తెలివైనవాడు. ఎంత కష్టమైన లెక్కను కూడా అతడు క్షణాల్లో చేసేసి లెక్కలు చెప్పే రామరెడ్డి టీచరు చూపించేవాడు. అలాగే సోమారెడ్డి అనే మరో విద్యార్థి సైన్స్లో చాలా తెలివైనవాడు. తిరుమలరావు అనే మరో విద్యార్థి కూడా లెక్కలు బాగా చేసేవాడు. చాలా త్వరలోనే ఆరో క్లాసులో ఈ నలుగురు విద్యార్థులు చాలా తెలివైన వాళ్ళన్న పేరు వచ్చింది.
నెల నెలా జరిగే పరీక్షల్లో ఈ నలుగురు మధ్యనే పోటీ ఉండేది. ఈ నలుగురు చాలా త్వరగానే మంచి స్నేహితులుగా కూడా మారారు. ఇక్కడ స్కూల్లో రాజుకు బాగా నచ్చిన విషయం పదిహేను ఆగస్టు రోజు జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇంతకుముందు కోలుకొండల్లో కూడా పంద్రా ఆగస్టు నాడు పోయిన సంవత్సరం చిన్న కార్యక్రమం ఏదో జరిగింది, కానీ అది రాజునంతా ఆకర్షించలేదు. ఇక్కడ తిరుమలగిరి స్కూల్లో మాత్రం పంద్రా ఆగస్టు రోజు జరిగిన కార్యక్రమాలతో రాజు చాలా ఉత్తేజితుడయ్యాడు. ఆ రోజు తెలతెలవారుతుండగానే విద్యార్థులందరూ ప్రభాత భేరి అనే కార్యక్రమంలో పాల్గొని ఊరంతా దేశభక్తి గీతాలు పాడుతూ తిరిగారు. స్వతంత్ర భారత్ కి జై, మహాత్మా గాంధీకి జై, జవహర్లాల్ నెహ్రూకి జై, సర్దార్ వల్లభాయ్ పటేల్ అమర్ రహే అన్న నినాదాలతో ఊరంతా తిరిగారు. వల్లభాయ్ పటేల్ ఏడాదిన్నర క్రితమే చనిపోయాడట. ఈ విషయం తనకు ఆరో తరగతిలో కొత్తగా స్నేహితుడైన తిరుమలరావు చెప్పాడు. తిరుమలరావు గారు తిరుమలరావు ఇంట్లో రేడియో ఉంది. వల్లభాయ్ పటేల్ డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై నాడు చనిపోయినట్టు అతడు రేడియోలో విన్నాడట. రేడియో అంటే ఏమిటో, ఎక్కడో ఢిల్లీ నుండి వార్తలు చదువుతుంటే ఇక్కడ మనకెలా వినిపిస్తుందో చూడాలని రాజు ఉవ్విళ్ళూరాడు. నిన్ను మా ఇంటికి తీసుకుపోయి నీకు రేడియో ఎట్లుంటుందో చూపిస్తలే అన్నాడు తిరుమలరావు. ప్రభాత భేరి తర్వాత ఒక గంట సేపు విద్యార్థులందరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళకెళ్ళి ముఖాలు కడుక్కొని స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని ఎనిమిదింటి వరకు మళ్ళీ అందరూ స్కూల్కి వచ్చారు. స్కూల్లో రోజు ప్రేయర్ జరిగే చోట ఈరోజు విద్యార్థులంతా జెండా వందనం చేశారు. స్కూలు హెడ్ మాస్టర్ రామరెడ్డి జాతీయ పతాకాన్ని పైకెక్కించాక అందరూ త్రివర్ణ పతాకానికి సెల్యూట్ చేశారు. జనగణమన అధినాయక జయహే అంటూ అందరూ కలిసి జాతీయ గీతాన్ని పాడారు. చాలా త్వరలోనే రాజుకు జనగణమన గీతం, వందే మాతరం గీతం నోటికొచ్చేశాయి. ఇవి రెండు మన జాతీయ గీతాలని రాజుకు తెలిసింది. జెండా వందనం తర్వాత హెడ్ మాస్టర్ ఉపన్యాసం ఇచ్చాడు. మొన్న మొన్నటి దాకా భారతీయులందరము బ్రిటిష్ వాళ్లకు బానిసలుగా బ్రతికాం. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ లాంటి మన నాయకులు చేసిన త్యాగాల ఫలితంగా మనం మొన్న పంద్రా ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం పొంది స్వతంత్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మనం స్వాతంత్రం పొందిన ఆరు నెలలకే మన జాతిపిత మహాత్మా గాంధీని పోగొట్టుకున్నాం. ఆ తర్వాత కొద్ది రోజులకే ఐదు వందలకు పైగా సంస్థానాలుగా విడిపోయిన భారతదేశాన్ని ఒకటిగా రూపొందించి ఉక్కు మనిషిగా పేరు మోసిన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ను పోగొట్టుకున్నాం. అయినా మనం మన ప్రియతమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో మన స్వాతంత్ర్యాన్ని రక్షించుకుంటూ ముందుకెళ్తున్నాం. నెహ్రూ లాంటి నాయకుడు మనకు ప్రధానమంత్రి కావడం మన అదృష్టం. నెహ్రూ గారి నాయకత్వంలో మన దేశం త్వరలోనే ప్రపంచంలో ఒక గొప్ప సుసంపన్నమైన దేశంగా రూపొందుతుందనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. నేటి విద్యార్థులే రేపటి పౌరులు. మీరంతా బాగా చదువుకుని ఉత్తమ పౌరులుగా మిమ్మల్ని మీరు రూపొందించుకుని మన దేశాభివృద్ధికి తోడ్పడాలి. మన దేశంలో నిరక్షరాస్యుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. మన దేశంలో నూటికి అరవై మంది కూడా అక్షరాస్యులు లేరు. నూటికి నూరు మంది అక్షరాస్యులు ఉన్న దేశంగా మారినప్పుడే మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన దేశంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మన దేశ సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి మన ప్రియతమ ప్రధాని నెహ్రూ గారు ఈ సంవత్సరమే పంచవర్ష ప్రణాళికలనే బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ధోరణిలో హెడ్ మాస్టరు ఐదారు నిమిషాల సేపు ఉపన్యసించారు. ఆ తర్వాత విద్యార్థులకు ఎన్నో ఆటల పోటీలు పెట్టారు. రన్నింగ్ రేస్, మూడు కాళ్ల పందెం, కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మి బాల్ బ్యాడ్మింటన్ ఇలా ఎన్నో ఆటల ఆటల్లో పోటీలు పెట్టారు. యాకూబ్ అలీ, సోమారెడ్డి లాంటి తన క్లాసు వాళ్ళ కొందరికి సెకండ్ ప్రైజులు వచ్చాయి. ఎక్కువ ప్రైజులు ఏడో తరగతి చదువుతున్న విద్యార్థులకే వచ్చాయి. వాలీబాల్, బ్యాడ్మింటన్ లాంటి ఆటలు ఆడాలని రాజు ఎంతో ఉత్సాహపడ్డాడు. కానీ అందరూ ఏడో తరగతి చదువుతున్న విద్యార్థులే ఆ ఆటలు ఆడారు. రాజు రన్నింగ్ రేసులో పాల్గొన్నాడు. కానీ ఫస్ట్ కానీ సెకండ్ కానీ రాలేకపోయాడు. రాజును అన్నిటికంటే ఆకర్షించిన ఆట టగ్ ఆఫ్ వార్. పెద్ద తాడు తెచ్చారు. దానికి ఒకవైపు టీచర్లు, ఇంకొక వైపు విద్యార్థులు ఉండి, టీచర్ల వైపు టీచర్లు, విద్యార్థుల వైపు విద్యార్థులు తమ శక్తినంతా కూడా తీసుకుని తాడు లాగారు. విద్యార్థుల వైపు రాజు కూడా ఉన్నాడు. చివరకు తాడు టీచర్ల వైపే వెళ్ళింది. తర్వాత వ్యాసరచన పోటీ పెట్టారు. దాంట్లో మాత్రం రాజుకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. సాయంత్రం ఇంకా చాలా పోటీలు జరిగాయి. పాటల పోటీ, ఫ్యాన్సీ డ్రెస్ పోటీ, తర్వాత ఓ నాటక ప్రదర్శన ఇవన్నీ జరిగాయి. నాటకంలో రాజు కూడా ఓ పాత్ర ఇచ్చాడు. అతనికి ఆ పాత్ర ఇస్తున్నట్టు నిన్ననే చెప్పారు. మొదలు ఆ పాత్రను ఇంకెవరికో ఇచ్చారట. కానీ అతడు బాగా చేయడం లేదని అతన్ని మార్చాలని అనుకున్నారట. తమ class teacher Narayana Reddy sir, Rajaiah ఈ పాత్రను ఈ పాత్రకు బాగా సూట్ అవుతాడని చెప్పి ఆ పాత్రను తనకిచ్చేలా చేశాడు. ఆ నాటకం పేరు భక్త మార్కండేయ. అందులో తనను మార్కండేయుడిగా నటించమన్నారు. నిన్న రాత్రంతా నిద్రపోకుండా ఉండి ఆ డైలాగులన్నీ నోటికి జ్ఞాపకం చేశాడు. కార్యక్రమాలన్నీ అయిపోయాక చివరిగా నాటక ప్రదర్శన జరిగింది. నాటకం అయిపోయాక అందరూ పెద్ద పెట్టిన చప్పట్లు కొట్టారు. అందరూ నాటకం బాగుందన్నారు. మార్కండేయుడిగా రాజయ్య చాలా బాగా నటించాడని అన్నారు. నారాయణ రెడ్డి సార్ వచ్చి రాజు భుజం మీద చేయి వేసి, నా మాట దక్కించినవురా. ఒక్కరోజు ముందుగానే నీకు చెప్పినాం, అయినా నువ్వింత బాగా చేసినావంటే ఇంకా ముందుగా చెప్తే ఇంకెంత బాగా చేసేటోడినివో. ఛబ్బీస్ జనవరికి నీతోటి ఇంకా మంచిగా చేపిస్తా అన్నాడు హెడ్ మాస్టర్. రామిరెడ్డి కూడా, శభాష్రా రాజయ్య, చాలా బాగా చేసినావు, నువ్వు డైలాగ్స్ చెప్పిన పద్ధతి చాలా బాగుంది అన్నాడు. చివరిగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. తనకు వ్యాస రచనలో ఓ ప్రైజ్ వచ్చింది. కానీ దానికంటే నాటకం నటించినందుకు హెడ్ మాస్టర్ ప్రత్యేకంగా తనకు ప్రైజ్ ఇచ్చినందుకు రాజు చాలా సంతోషించాడు. ఆ రోజు ఉదయం ఐదింటికి లేచి ప్రభాత భేరిలో పాల్గొనడంతో ప్రారంభమైన కార్యక్రమాలు రాత్రి ఎనిమిదింటికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్తో ముగిశాయి. ఆ రోజంతా రాజుకు ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా గడిచింది. పాఠశాలలో పంద్రాగస్టు రోజున ఇంత మంచి కార్యక్రమాలు జరుగుతాయని రాజుకు ఇంతకుముందు తెలియదు. కోలుకొండ స్కూల్లో ఇంతమంది ఇంత మంచి కార్యక్రమాలు ఎప్పుడూ జరగలేదు. కొన్ని రోజుల తర్వాత ఛబ్బీస్ జనవరి వచ్చింది. ఆ రోజు కూడా పంద్రాగస్టు రోజు జరిగినట్టే ఉదయం నుంచి రాత్రి వరకు చాలా కార్యక్రమాలు జరిగాయి. పంద్రాగస్టును స్వాతంత్ర దినం అంటే ఛబ్బీస్ జనవరిని రిపబ్లిక్ డే అన్నారు. రెండింటికి తేడా ఏమిటో రాజుకు అర్థం కాలేదు. ఛబ్బీస్ జనవరి నాడు జరిగిన కార్యక్రమాల్లో కూడా రాజుకు ప్రైజులు వచ్చాయి. ఆ రోజు ప్రదర్శించిన నాటకంలో కూడా రాజుకు ఒక ముఖ్యమైన పాత్ర ఇచ్చారు. ఇవే కాకుండా స్కూల్లో జరిగే మరెన్నో ఇతర కార్యక్రమాలు కూడా రాజుకు నచ్చాయి. స్కూలుకు చుట్టుప చుట్టుపక్కల చాలా విశాలమైన ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. ఆ ప్లే గ్రౌండ్స్లో ఎప్పుడు ఏవో ఆటల పోటీలు జరుగుతుండేవి. కోలుకొండ స్కూలుకు ప్లే గ్రౌండ్స్ లేనే లేవు. పక్క ఊరు నుండో, సూర్యాపేట నుండో, జనగాం నుండో వచ్చిన ఆటగాళ్లతో ఇక్కడి వాళ్ళు వాలీబాల్ ఆడేవాళ్ళు, బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు, కబడ్డీ ఆడేవాళ్ళు. ఇరుపక్షాల వాళ్ళు గెలవాలన్న గొప్ప పట్టుదలతో ఆడేవాళ్ళు. వాలీబాల్ ఆట, బాల్ బ్యాడ్మింటన్ ఆట ఆటలు రాజుకు బాగా నచ్చాయి. కబడ్డీ అంతగా నచ్చేది కాదు. వాలీబాల్ ఆటలో ఒకరు సర్వీస్ చేయడం, అవతలి పక్షం ఆటగాళ్ళలో కూడా ఆ సర్వీస్ను అందుకుని నెట్టు దగ్గరుండే లిఫ్టర్కి ఇవ్వడం, లిఫ్టర్ ఆ బంతిని నెట్టు దగ్గరకు పైకి లేపి షూటర్కి ఇవ్వడం, షూటర్ నెట్టు దగ్గర చాలా ఎత్తెగిరి ఆ బంతిని శక్తి కొద్దీ అవతలి కోర్టులోకి నేలకేసి కొట్టడం, అవతలి పక్షం వాళ్ళు ఆ బాల్ని ఆ షాట్ని బ్లాక్ చేయడానికి ప్రయత్నించడం. ఇదంతా చూస్తుంటే రాజుకు భలే ఉత్సాహంగా ఉండేది. తనే నెట్టు దగ్గర గాల్లోకి ఎగిరి ఆ షాట్ కొడుతున్నట్లు ఫీల్ అయ్యేవాడు. నారాయణ రెడ్డి సారు వాలీబాల్ బాగా ఆడేవాడు. నెట్టు దగ్గర పొంచి ఉండి లిఫ్టర్ గా బాల్ ఇవ్వగానే గాల్లోకి ఎగిరి బంతిని అతడు అవతలి కోర్టులోకి కొట్టినప్పుడు తను ఆవేశంతో చప్పట్లు కొట్టేవాడు. నారాయణ రెడ్డి సారు కొట్టిన షాట్ తిరిగి రావడం అంటూ జరిగేది కాదు.
నారాయణ రెడ్డి సారే గేమ్స్ ఇన్ఛార్జిగా ఉండేవాడు. తను వాలీబాల్ ఆటను ఎంతో ఉత్సాహంగా చూడడం గమనించిన నారాయణ రెడ్డి సారు తనను కూడా వాలీబాల్ ఆడమని ప్రోత్సహించారు. కానీ తనకు వాలీబాల్ ఆడడం రాలేదు. సర్వీస్ చేస్తే బాల్ నెట్ అవతల దాకా వెళ్ళేది కాదు. అది చూసి నారాయణ రెడ్డి సారు తనను బాల్ బ్యాడ్మింటన్ ఆడమని, ఆ ఆట నీలాంటి బక్కోడికి బాగా సూట్ అవుతుందని సలహా ఇచ్చాడు. అప్పటి నుంచి రాజు బాల్ బ్యాడ్మింటన్ ఆడడం మొదలెట్టాడు. చాలా త్వరగానే రాజుకు బ్యాడ్మింటన్ ఆడడం వచ్చింది. రోజు సాయంత్రం నాలుగింటికి స్కూల్లో లాస్ట్ పీరియడ్ అయిపోగానే రాజు బ్యాడ్మింటన్ కోర్టుకు పరిగెత్తేవాడు. ప్రతిరోజు రెండు గంటల సేపు బ్యాడ్ బ్యాడ్మింటన్ ఆడటం, ఆడిన ప్రతి గేము గెలవాలని ప్రయత్నించడం, గెలిచినప్పుడు చాలా సంతోషించడం, ఓడిపోయినప్పుడు బాధపడటం, ఓడిపోవడానికి కారణాలు ఏమిటో తన తోటి ఆటగాళ్ళతో చర్చించడం, గెలిచినా ఓడినా ఆడటం మాత్రం మానకపోవడం రాజుకు అలవాటైపోయింది. ప్రతి శనివారం కోలుకొండకు వెళ్ళడం, శని ఆదివారాలు కోలుకొండలో ఉండి సోమవారం ఉదయం చీకటితోటి లేచి రావడం, వచ్చేటప్పుడు సోమవారానికి సరిపోయేంత చద్దన్నం తెచ్చుకోవడం, ఇలా వారానికి రెండు రోజులు పొయ్యి ముందు కూర్చొని వంట చేసుకునే బాధ తప్పేది. కోలుకొండలో ఉన్న ఒక్కరోజు ఇంట్లో సోమయ్య బావ లేకపోతే హాయిగానే గడిచేది. అత్తలు సుగుణక్క తన అతన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. సోమయ్య బావ ఇంట్లో ఉంటే మాత్రం తనను చూడగానే ఏదైనా పని చెప్పేవారు, లేకపోతే అత్తలతో ఏదో గొడవ పెట్టుకునేవాడు. ఒకరినొకరు తిట్టుకోవడం, పెద్ద లొల్లి పుట్టడం, బజార్లో వెళ్తున్న వాళ్ళు కూడా ఇంట్లోకి వచ్చి ఆ లొల్లిని వినోదాన్ని చూసినట్టు చూడడం జరిగేది. ఆ క్షణాల్లో రాజుకు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలనిపించేది. ఆదివారం కోలుకొండకు వచ్చినప్పుడల్లా సత్యమ్మత్త రాజుకు ఎక్కడికో ఒక చోటుకి తీసుకుపోతుండేది. ఒక ఆదివారం నాడు రాజును ఆమె రామనరసింహారెడ్డి దొర ఇంటికి తీసుకెళ్ళింది. ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా రాజుకు ప్రమీలను చూడటం, ఆమె తనను ఎంతో ఆప్యాయంగా పలకరించడం ఎంతో హాయిగా ఉంటుంది. కానీ ఈసారి వెళ్ళినప్పుడు ప్రమీల రాజును చూసి కూడా పలకరించలేదు. ఆమె ఈరోజు ఎప్పట్లా హుషారుగా లేదు. ఆమె ముఖంలో చాలా మార్పు కనిపించింది. ఆమె కళ్ళు ఎర్రగా కనిపించాయి. కళ్ళ కింద నల్లటి గీతలు, ముఖమంతా జేవురించి కొంచెం ఉబ్బినట్టుగా, తల వెంట్రుకలన్నీ చిందరవందరగా, వేసుకున్న బట్టలన్నీ నలిగిపోయి ప్రమీల అలా ఎందుకు మారిపోయిందో అతడు ఊహించలేకపోయాడు. సుదేష్ణమ్మ దొరసాని సత్యమ్మత్తతో గుసగుసగా చాలాసేపు మాట్లాడింది. ఆమె సత్యమ్మత్తతో ప్రమీలను గురించే చెబుతోందనిపించింది. తర్వాత సుదేష్ణమ్మ దొరసాని సత్యమ్మత్తకు మరో విషయం కూడా చెప్పింది. మొన్న మా దొరను రంగాపురం దగ్గర కుక్క కరిచిందమ్మా అంది సుదేష్ణమ్మ. దొరను కుక్క కరిచిందా? అది వెర్రి కుక్కట్నా మంచి కుక్కట్నా? అయినా పోయి పోయి గా కుక్క పాడుగాను దొరనే ఎట్లా కరిచిందో అంది సత్యమ్మత్త.
మొన్నెవరో బాబా అని ఓ గురువట, ఆయన వచ్చిండు మా దొరకెందుకో ఆ బాబాను చూడగానే దేవుణ్ణి చూసినట్టు అనిపించింది. ఆయన భక్తుడైపోయిండు. ఇంకా బాబాను ఎవరు చూసినా ఆయన భక్తులైపోతున్నారట. నిజంగానే ఆయనలా ఏదో మహత్యం ఉన్నట్టే ఉంది. ఆయన మా గడిలా మూడు రోజులు ఉన్నాక ఆయన రంగాపురం పోదాం రమ్మన్నాడట. కచడం బండి కట్టుకొని ఆయనను మా దొర రంగాపురం దొరల దగ్గర తీసుకుపోయిండు. రంగాపురం గడి ముందుట బండి ఆగిందట. బండి దిగిండ్రట. గంతే, ఎక్కడి నుంచి వచ్చిందో ఆ కుక్క రయ్యమనొచ్చి అక్కడ ఉన్నోళ్ళందరినీ వదిలిపెట్టి మా దొరనే గరిచిపోయిందట. తర్వాత అక్కడ ఉన్నోళ్ళందరూ కలిసి దాన్ని చావగొట్టి చంపిండ్రట. ఇదంతా చూసిన ఆ బాబా, ఏం కాదు నేను విభూదిస్తాను అంటూ గాల్లోంచి విభూది పుట్టించి మా దొర నోట్లో వేసిండట. ఈ బాబా దగ్గర ఏదో మహత్యం ఉందో, ఈ బాబా దగ్గర ఎంత మహత్యం ఉందో చూసినావా సత్యమ్మ? గాల్లోంచే విభూది పుట్టిస్తాడట, ఉంగరాలు పుట్టిస్తాడట అంది సుదేష్ణమ్మ. అయ్యో, ఈ బాబా ఎవరో గాని నిజంగా దేవుడే ఉన్నట్టుంది. మరి మన మన దొరగా విభూతితోటే ఊరుకున్నాడా? కుక్క అరిచినందుకు వేరే మందేది తీసుకోలేదా అంది సత్యమ్మత్త. ఇంకెందుకు తీసుకుంటాడు, నీకేం కాదని బాబా చెప్పిండు కదా. సాక్షాత్ దేవుని దగ్గర నుంచే విభూది తెప్పించి నోట్లో వేసిండు కదా. మా దొరకు గా బాబంటే దేవుడే నాయే, ఇక వేరే మందెందుకు తీసుకుంటాడు అంది సుదేష్ణమ్మ. దొరసాని, నేను గిట్లా చెప్తా అన్నానని తమరేం అనుకోవద్దు. కుక్క గరిస్తే చాలా ప్రమాదం. మందు తాగకపోతే నలభై రోజుల తర్వాత వెర్రి లేస్తుంది. కుక్కోలే మొరుగుతాడు, నీళ్లు చూస్తే చచ్చేంత భయపడతాడు. గట్లా వెర్రి లేచినోడను ఓ అర్రలు పెట్టి ఆ అర్రల్ని ఉంచి ముఖాన తడిగుడ్డ వెయ్యంగానే చచ్చిపోతాడు. వెనకటి ఒక పారి మా చిన్నాయన ఆ వెర్రి కుక్క కరిచి చచ్చిపోయినప్పుడు నేను గిదంతా కండ్లారా చూసినా కాబట్టి చెప్తాన్నా అంది సత్యమ్మత్త. నిజమే సత్యమ్మ, వెర్రి కుక్క కరిస్తే ఎంత ప్రమాదమో మా దొరకు మాత్రం ఎరకలేదా? నేను కూడా పట్నం పోయి సూదులు తీసుకోమని చెప్పిన. కుక్క కరిస్తే పట్నంలా బొడ్డు చుట్టూ సూదులు ఇస్తారట. అప్పుడిక ఏం భయం ఉండడం ఉండదట. పట్నం పోయి ఇంకా సూదులు తీసుకోమని నేను ఎంత చెప్పినా విన వింటలేడు. బాబా విభూది ఇచ్చిండు కదా, ఏం కాదంటున్నాడు అంది సుదేష్ణమ్మ.
ఏం తెలుసు ఏం తెలియనోళ్ళకైతే ఏమన్నా చెప్పొచ్చు. అన్నీ తెలిసిన దొరకు మనమేం చెప్తాం దొరసాని. ఆ పాలకుర్తి సోమన్న దయ వల్ల దొరకేం కావద్దని మొక్కుకుందాం అంది సత్యమ్మత్త. నేను కూడా గట్లనే పాలకుర్తి సోమన్నతో పాటు ఇంకో వెయ్యి దేవుళ్లకు మొక్కుకున్నా అంది సుదేష్ణమ్మ దొరసాని. దొరకు కుక్క కరిచి ఎన్ని రోజులైంది? పదిహేను రోజులు అయినట్టుంది. ఇంకో ఇరవై రోజులు గడిచిపోయినాయి అంటే ఏం భయం ఉండదు. నూరు విధాల ఆ కరిచిన కుక్క వెర్రి కుక్క అయ్యి అయ్యి ఉండది. అందరూ గట్లనే అంటున్నారు కానీ వేరే కబుర్లేమన్నా చెప్పు సత్యమ్మ అంది సుదేష్ణమ్మ. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చాలాసేపు వేరేవేవో విషయాలు మాట్లాడుకున్నారు. వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నప్పుడు ప్రమీల ఆ గదిలోకి రెండు మూడు సార్లు వచ్చి వెళ్ళింది. ఒకసారి ప్లేట్లో పలహారం తెచ్చి తన ముందు పెట్టి వెళ్ళింది. తర్వాత వచ్చి ఆ ప్లేట్ తీసుకెళ్ళింది. ఇంకోసారి ఇంకేదో పని మీద వచ్చింది. వచ్చినప్పుడల్లా రాజు ఆమెనే గమనిస్తున్నాడు. ఆమె ఎప్పటిలా తనతో ఎందుకు మాట్లాడడం లేదో, ఆమెలో అకస్మాత్తుగా అంత మార్పు ఎందుకు వచ్చిందో అతడు ఊహించడానికి ప్రయత్నించాడు. దొరకు కుక్క కరిచిందని ఆమె అలా మారిపోయిందేమోననుకున్నాడు. కానీ ఎందుకో అతనికి ఆమె అలా మారిపోవడానికి అది సరైన కారణం అనిపించలేదు. సత్యమ్మత్త సుదేష్ణమ్మ దొరసానితో పోయేస్తాం దొరసాని అని చెప్పి రాజుతో పాటు గడిలోంచి బయటకు వచ్చాక రాజు వెంటనే, ప్రమీల గట్ల ఎందుకుందత్తా అన్నాడు. నిజంగానేరా, ముద్దుగా బంతి పువ్వులే ఉండే పోరి ఒక్క రోజుల్నే చచ్చేటట్టు తయారైంది. ఆడబాపల్ని గట్లనే అవుతారు. ఆడబాప బతుకంటే ఎంత పాడు బతుకు అనుకున్నావు. ప్రమీలకేమైందో చెప్పత్తా. ఏం చెప్పనురా, చిన్న పిల్లగాడివి, నీకు గా దొరోళ్ళ ఇండ్లల్లా జరిగే పాడు ముచ్చట్లన్నీ ఎందుకురా? నాకు కావాలే ప్రమీల గట్ల ఎందుకైందో నాకు కావాలే చెప్పత్తా, చెప్పకపోతే నా మీద ఒట్టే అన్నాడు రాజు. అయ్యి గింత మాత్రానికి గంత ఒట్టెందుకు పెట్టుకుంటావు గోరా? నిన్న రాత్రి గడిలకు దొరగారి సుట్ట ఒక ఆయన వచ్చిండట. ప్రమీలను గాయన వండుకున్న అరలకు బొమ్మన్నారట. అది పోనన్నదట. ఆ సచ్చినోడు నల్లగా ఊరి మధ్యలో ఉండే బొడ్రాయోలే ఉన్నాడట. వాడు వచ్చినప్పుడు ఈ పోరిని చూసిండట. అది ఆడబాప అని తెలవంగానే నాకు అదే కావాలన్నాడట. ఈ పోరికి ఇంతవరకు గట్లాంటి పని చెప్ చెప్పలేదట. ఆ పోరి చూస్తే పెద్దదానోలే ఉన్నది గాని అది చిన్న పోరే. నీకన్నా ఏడాదో రెండేళ్ళో పెద్దది కావచ్చు. మొన్న మొన్ననే సమర్థయిందట. గట్లాంటి చిన్న పోర్ని గా నల్ల గుండోలే ఉన్నోని దగ్గర పండుమంటే అది ఎట్లా వంటది? నేను గాయన అరలకు పోనని మొండిగేసిందట. ఈ విషయం దొరకు తెలిసిందట. గా వచ్చినోడు దొరకు చాలా కావాల్సినోడట. వాని కోరికను తీర్చకపోతే వాడు దొరకు చాలా నష్టం చేస్తాడట. అందుకని దొరొచ్చి దాన్ని ఆ చెంప ఈ చెంప వాయించి చెప్పినట్టు వినకపోతే చంపేస్తానడట.
దొరంటే ఎవరనుకున్నావు? స్వయంగా దాన్ని కన్న తండ్రే అనుకో. అయినా కూడా గింత కనికరం లేకుండా రాత్రి దాన్ని ఆ వచ్చిన దగ్గరకు పంపించిండట పంపించిండ్రట. దొరసాని కూడా అది చిన్న పోరి, దాన్ని ఇప్పుడే చెడగొట్టొద్దని దొరతోటి చెప్పిందట. అయినా దొర ఆమె మాటను వినిపించుకోలేదట. రాత్రంతా వాడు దాన్ని బంతి పువ్వును పగులదీసినట్టు పగులదీసినట్టుంది. గందుకే ఇయ్యాల ప్రమీల గట్లున్నది అంది సత్యమ్మత్త. ఆ రాత్రి రాజు నిద్రపోలేకపోయాడు. అనుక్షణం అతని కళ్ళ ముందు దీనంగా హీనంగా మారిపోయిన ప్రమీలే మెదలసాగింది. ప్రమీల బ్రతుకెందుకిలా మారిపోవాలి? ప్రమీలను ఎవరు ఎందుకు ఆదుకోలేకపోయారో అతనికి అర్థం కాలేదు. అప్పట్లో సంగపోళ్ళు ఇలాంటి అన్యాయాలు జరగకుండా ప్రమీల లాంటి వాళ్లను ఆదుకుంటారని అనుకునేవాళ్ళు. సంగపోళ్ళు తెస్తానన్న విప్లవం ఏమైపోయింది? సంగపోళ్ళు అందరూ ఇప్పుడు ఏమైపోయారు? సత్యం చిన్నాయన వ్యవసాయంలో నిండా మునిగిపోయాడు. అప్పుడు వాడు ప్రారంభించిన ఉద్యమం అలాగే కొనసాగితే ఇవాళ ప్రమీల లాంటి వాళ్ళకి గతి పట్టేది కాదేమో. తను పెద్దగా పెద్దగా పెరిగాక ఒక మహాద్యమాన్ని ప్రారంభిస్తాడు. సంఘాన్ని సమూలంగా మార్చేస్తాడు. ఈ దొరలు ఈ గడీలు లేకుండా చేస్తారు. ప్రమీల లాంటి అమాయకుల్ని ఆదుకుంటాడు. అలా ఆలోచిస్తూ ఈ అర్ధరాత్రి దాటకు రాజు నిద్రపోయాడు. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.